హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు మనది భారత రాజ్యాంగం గురించి 19వ వీడియో. ఈ వీడియోలో 58వ ఆర్టికల్ స్టార్ట్ అవుతుంది. భారత రాజ్యాంగంలోని 58వ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతికి పోటీ చేసే అభ్యర్థికి ఉండాల్సిన అర్హతల గురించి చెప్తుంది. మరి వాటిని చూసుకుంటే 35 సంవత్సరాలు నిండి ఉండాలి, భారత పౌరుడై ఉండాలి, లోక్సభకు పోటీ చేసే అభ్యర్థికి ఏమేమి అర్హతలు ఉన్నాయో అవన్నీ కూడా ఉండాలని మనకు అర్హతలు చూపిస్తుంది. దాంతోపాటు గత వీడియోలో మనం చెప్పుకున్నాం, రాష్ట్రపతిని ఎన్నుకునే సభ్యులను ఎలక్ట్రోల్ కాలేజీ సభ్యులు అంటారని చెప్పేసి. ఆ ఎలక్ట్రోల్ కాలేజీ సభ్యులలో 50 మంది వ్యక్తులు ఆ వ్యక్తిని ప్రతిపాదించాలి, మరొక 50 మంది ఆ ప్రతిపాదనను బలపరచాలి. అంటే ఒక వ్యక్తి రాష్ట్రపతికి పోటీ చేయాలంటే 100 మంది ఎలక్ట్రోల్ కాలేజీ సభ్యుల సహకారం మినిమం ఉండాలి. సో అందుకే ఎవరు పడితే వారు ఈ రాష్ట్రపతి పదవికి పోటీ చేయలేరు. 100 మంది ఎలక్ట్రోల్ కాలేజీల సభ్యుల సహకారం అంటే అంత మామూలు విషయం కాదు కదా. సో 59వ ఆర్టికల్, భారత రాజ్యాంగంలోని 59వ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతి యొక్క జీతభత్యాల గురించి చెప్తుంది. మరి రాష్ట్రపతి జీతభత్యం, జీతం ఎంత ఉండాలి, అలవెన్స్ ఎంత ఉండాలి, అతని ఖర్చులు ఏ విధంగా ఉండాలని ఎవరు నిర్ణయిస్తారు అంటే భారత పార్లమెంటు ఈ నిర్ణయం చేస్తుంది. అదేవిధంగా రాష్ట్రపతి జీతం IT పరిధి కిందికి రాదు. నిర్మలా సీతారామన్ మొన్న బడ్జెట్లో చెప్పింది కదా, 12 లక్షల జీతం సంవత్సరానికి సంపాదించినా కూడా IT కట్టు కాదని. మరి రాష్ట్రపతి ప్రస్తుత జీతం 5 లక్షల రూపాయలు, ఆ లెక్కన సంవత్సరానికి 60 లక్షలు. మరి IT ఎంతో కట్టు కావాలి. కానీ 59వ ఆర్టికల్ ప్రకారం ఈ యొక్క భారత రాష్ట్రపతి జీతం IT పరిధి కిందికి రాదు. మరి 60వ ఆర్టికల్ కనుక చూసుకుంటే రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం. రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. ఒకవేళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆ సమయంలో అందుబాటులో లేకపోతే సుప్రీంకోర్టులోని సీనియర్ న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు రాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు 60వ నిబంధన ప్రకారం. 61 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే మహా అభియోగ తీర్మానం. అంటే రాష్ట్రపతిని తన పదవి నుండి తొలగించేటటువంటి తీర్మానంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. రాజ్యాంగ ధిక్కరణకు పాల్పడ్డాడని చెప్పేసి పార్లమెంటులోని రాజ్యసభలో కావచ్చు లేదా లోక్సభలో కావచ్చు దీన్ని తీర్మానాన్ని ప్రవేశపెట్టవచ్చు. ఏ సభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడితే ఆ సభలోని సభ్యులలో 20% మంది సంతకాలు పెట్టిన నోటీసుని ఇవ్వాలి. ఆ సభలో తీర్మానం 2/3 మెజార్టీ ఆమోదిస్తే దాన్ని రెండవ సభలోకి పంపాలి. ఆ సభ కూడా 2/3 మెజార్టీతోనే ఆమోదిస్తే అప్పుడు రాష్ట్రపతి తన పదవిని తొలగిపోతాడు. ఇప్పటి వరకు భారతదేశంలో ఈ తీర్మానం ద్వారా ఏ రాష్ట్రపతి తొలగిపోలేదని మనం గుర్తుపెట్టుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.